పోరుమామిళ్ల మండలం సిద్దవరం పంచాయతీ అగ్రహారం గ్రామంలో ఉండే కానమర్లకోటి రామసుబ్బయ్య తనకు చెందిన భూమిని అన్యాయంగా అక్రమంగా తనకు చెందకుండా చూస్తున్నారని వారిపై కఠిన చర్యలు తీసుకుని నా భూమి నాకే చెందే విధంగా జిల్లా అధికారులు చొరవ చూపాలని ఆయన విలేకరుల ముందు తమ బాధను వెళ్లబుచ్చారు. 1981 నుండి తన ఆధీనంలో ఉన్న భూమిని అగ్రిగోల్డ్ వారు తన భూమిని కూడా రిజిస్టర్ చేయడం ఎలా సమంజసమని ఆయన తన బాధను వ్యక్తం చేశారు. ఇప్పటికైనా నా పేరుతో ఉన్న భూమిని అన్ని హక్కులు కలిగి ఉన్న నాకు ప్రభుత్వం వారు జిల్లా అధికారులు చొరవ చూపి నా భూమిని నాకు చెందేలాగా కృషి చేస్తారని, లేదంటే నా భూమి దగ్గరే నేను ఆత్మహత్యకైనా చేసుకునే దానికైనా వెనకాడనని ఆయన విలేకరుల ఎదుట తమ గోడు వెలబుచ్చారు.
వైఎస్ఆర్ జిల్లా పోరుమామిళ్ల మండలం సిద్ధవరం గ్రామం అగ్రహారం నివాసినైన కనమర్లకోటి రామసుబ్బయ్య నా పేరుతో ఈ సర్వే నంబర్ 371లో 1 9 ఎకరాల 26 సెంట్లు 2001వ సంవత్సరంలో పాస్బుక్ ఇచ్చి ఉన్నారు. అది ఆ రోజు నుండి ఈ రోజు వరకు నా పేరుతోనే ఉంది. ఆన్లైన్లో నా పేరుతోనే ఉంది. అడంగళ్ళు నా పేరుతోనే వస్తూ ఉంది. కానీ ఈ మధ్యకాలంలో ఈ పొలాన్ని వేరే వారెవరో అమ్మినారనేసి ఈ సర్వే నంబర్ 74 ఎకరాల 14 సెంట్లలో మొత్తము వాళ్ళకే రిజిస్టర్ చేసినారు కాబట్టి నీకు హక్కు లేదు అని నాకు అంటున్నారు. కానీ నాకైతే ఎటువంటి నోటీసు కానీ ఇవ్వలేదు, ఏ విధమైన ఇది చేయలేదు. కాబట్టి దీనిపై నా పొలం నాకు ఉండేటట్టుగా ప్రభుత్వం వారు చేయాల్సిందిగా కోరుచున్నాను.